అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము రోమీయుల పత్రిక ఎనిమిదవ అధ్యాయము పద్నాలుగో వచనం. దేవుని ఆత్మచేత ఎందరు నడిపింపబడుతురో వారందరూ దేవుని కుమారులయుందురు. దేవుని వాక్యం ఇక్కడ స్పష్టంగా చెబుతుంది ఏమంటే, దేవుని ఆత్మ చేత ఎంతమంది అయితే నడిపించబడతారో వారందరూ కూడా దేవుని కుమారులై ఉందురు అని చెప్పి చెప్తుంది అన్నమాట వాక్యం అయితే. సో ఇక్కడ చూసుకుంటే అంటే దేవుని ఆత్మ చేత నడిపించబడిన వారందరూ కూడా దేవుని కుమారులుగా ఉండరు. Praise the lord. కాబట్టి దేవుని ఆత్మ చేత మనం నడిపించబడాలి. ఇప్పుడు దేవుని ఆత్మ చేత మనము నడిపించబడాలి అంటే ఏం చేయాలి అంటే, పై వచనంలో చెప్తున్నారు ఏమంటే, మీరు శరీరానుసారముగా ప్రవర్తించిన ఎడల చావవలసిన వారై ఉందురు కానీ ఆత్మచేత శారీరక క్రియలను చంపిన ఎడల జీవించెదరు అంటున్నారు వాక్యం అయితే. అంటే మనం పుట్టుకతో పాపులం కాబట్టి, మన రక్తంలోనే పాపం ఉంది కాబట్టి, మన రక్తమే పాప రక్తం కాబట్టి మనం చేసేవన్నీ పాపాలే. పరిశుద్ధంగా మనం జీవించము, పరిశుద్ధమైన పనులు మనం ఏమి చేయము. కాబట్టి మన ప్రవర్తన కావచ్చు, మాటలు కావచ్చు, అన్నీ సమస్తం అన్నీ కూడా పాపం. కాబట్టి మనం శరీరానుసారంగా ప్రవర్తిస్తే మాత్రము ఖచ్చితంగా మనము చావవలసిన వారమే, చనిపోయి నరకానికి వెళ్ళవలసిన వారమే. కానీ దేవుని ఆత్మ చేత మన శరీర క్రియలను చంపినామంటే, దేవుని ఆత్మను అడిగి దేవుని ఆత్మను పొందుకొని ఆ ఆత్మ చేత ప్రభువా నా శరీర క్రియలన్నింటినీ చంపేయండి, నా శరీర క్రియలు నేను నెరవేర్చకూడదు, కానీ ప్రభువా మీ ఆత్మక్రియలు అంటే మీ ఆత్మ నడిపింపు నాకు కావాలి, మీ ఆత్మ చిత్తానుసారమైన మార్గంలో మమ్మల్ని నడిపించండి అని దేవుణ్ణి అడిగితే శరీర క్రియలను చంపేసి శరీర క్రియలకు మనం ఇంపార్టెన్స్ ఇవ్వము. దేవుని ఆత్మ మనల్ని ఎలా నడిపిస్తుందో అలాగే మనం నడుస్తాం. దేవుని చిత్తమే మన జీవితం అవుతుంది, దేవుని చిత్తమే మనము చేస్తామన్నమాట. అప్పుడు నరకానికి మనం వెళ్ళము, ఎందుకంటే శరీర క్రియలను చంపేశాంగా దేవుని ఆత్మ సహాయంతో, కాబట్టి నరకానికి వెళ్ళము. Praise the lord. కాబట్టి అందుకు దేవుడు చెప్తున్నాడు ఏమంటే, దేవుని ఆత్మచేత ఎంతమంది నడిపించబడితే వాళ్ళందరూ కూడా నా కుమారులు. దేవుని ఆత్మచేత నడిపించబడిన వాళ్ళు ఆయన కుమారులు కారు. ఎందుకంటే దేవుడు పరిశుద్ధుడు కదా, మనము పాపులం కదా. మరి దేవుని ఆత్మచేత ఎంతమంది నడిపించబడతారు, వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ తప్పులు పాపాలన్నీ కూడా దేవుని ఆత్మ వాళ్ళలో ఉంది కాబట్టి వాళ్ళు వచ్చి ఒప్పుకుంటారు, ఒప్పుకొని పశ్చాత్తాపడతారు, వాటిని విడిచిపెట్టేస్తారు. శరీర క్రియలకు మళ్ళీ ఇంపార్టెన్స్ ఇవ్వరు. శరీర క్రియలు వారు మరలా చేయరు, వాటిని అసహించుకుంటారు. చీ, నేను ఇలా చేయడం ఏంది, ఇలా చేయకూడదు, నేను నేను దేవుని బిడ్డను కదా, ఆయన పరిశుద్ధుడై ఉన్నాడు కాబట్టి నేను కూడా పరిశుద్ధుడై ఉండాలి కదా, పరిశుద్ధురాలై ఉండాలి కదా, చీ నేను ఇలాంటి పనులు చేయకూడదు అని చెప్పి వాటిని అసహించుకుంటారు. అసహించుకొని దేవుని యొద్దకు వచ్చి, ప్రభువా నేను నా శరీర క్రియలను నెరవేర్చకూడదు, నేను పాపాల్లో పడకూడదు, నేను పరిశుద్ధంగా జీవించాలి, నన్ను పరిశుద్ధపరచండి, మీ రక్తము చేత నన్ను కడగండి, నాకు సహాయం చేయండి అని దేవుణ్ణి అడుగుతారు, పొందుకుంటారు. Praise the lord. అప్పుడు వాళ్ళందరూ కూడా దేవుని కుమారులు కుమార్తెలను అనబడతారు. Praise the lord. ఎందుకంటే వాళ్ళు దేవుని ఆత్మను పొందుకున్నారు, శరీర క్రియలను చంపేశారు. కాబట్టి దేవుడు ఏం చెప్తున్నాడంటే దేవుని ఆత్మ చేత నడిపించబడే వాళ్ళే దేవుని కుమారులై ఉంటారు. ఆత్మ చేత నడిపించబడకపోతే దేవుని కుమారులు కారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా దేవుని యొద్దకు వచ్చి దేవునితో సహవాసం చేస్తూ ఈ లోకానుసారమైన జీవితం విడిచిపెట్టి దేవుని ఆత్మను పొందుకొని శరీర క్రియల్ని చంపేసి దేవుని ఆత్మ చేత మనము నడిపించబడాలి. దేవుని ఆత్మ చెప్పిన విధముగా మనం నడుచుకోవాలి. Praise the lord. అప్పుడు మనం దేవుని కుమారులుగా కుమార్తెలుగా పిలువబడతాము. Praise the lord. అంటే ఇప్పుడు ఇక్కడ శరీర క్రియలను చంపేయాలి అని చెప్పేసి అంటే, శరీర క్రియలు అంటే ఇప్పుడు అసలు ఏమీ చేయకూడదా అంటే, ఇంక పెళ్లి కూడా చేసుకోకూడదు అంటే అట్లని దేవుడు చెప్పలేదు. నువ్వు బాగా ఆలోచిస్తే దేవుడు పెళ్లి విషయం కూడా ఒక నిబంధన పెట్టాడు. ఏమంటే నువ్వు పరిశుద్ధంగా ఉండాలి, నీ పానుపు నిష్కల్మషమైన ఉండాలి అని చెప్పాడు. పరిశుద్ధమైన ఆలోచనలు, తలంపులు ఇవన్నీ ఇలా ఉండాలి. కానీ మనిషి ఎప్పటికీ అలా ఉండలేడు. కానీ దేవుని ఆత్మను పొందుకుంటే పరిశుద్ధంగా జీవించగలడు, పరిశుద్ధంగా నిలవగలుగుతాడు. Praise the lord. దేవుడు ఇలా చెప్తున్నాడు అనమాట. కాబట్టి శరీర క్రియలను పక్కన పెట్టేసి వదిలేసి దేవుని ఆత్మను పొందుకో, దేవుని కుమారుడిగా కుమార్తెగా జీవించు, పరిశుద్ధంగా జీవించు అని దేవుడు చెప్తున్నాడు. అప్పుడు నువ్వు జీవించదవు. అంటే నరకానికి వెళ్లకుండా యుగ యుగములు కూడా దేవునితో పాటు మనము ఉండగలుగుతాము, జీవించగలుగుతాము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి, దేవుని యొద్దకు వచ్చి ఆయన ఆత్మను పొందుకోండి, ఆయన ఆత్మ చేత నడిపించబడండి. అప్పుడు మీరు దేవుని కుమారుడు కుమార్తెగా పిలువబడతారు. Praise the lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. రండి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, మహోన్నతుడ, సర్వాధికారి స్తోత్రములు, మహాగణుడా మీ కొందనములు. దేవా, ఈ ఉదయకాల సమయంలో మరొకసారి నాతో మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. ప్రభా, మీ ఆత్మ చేత ఎంతమంది అయితే నడిపించబడతారో వారందరూ కూడా మీ కుమారులు కుమార్తెలుగా పిలువబడతారు. అందుని బట్టి కృతజ్ఞతలు. దేవా, మేము కూడా నేను ప్రభా మా శరీర క్రియలు నెరవేర్చుకుంటూ మా సుఖ సంతోషాలు చూసుకుంటూ ఈ లోకానుసారంగా జీవించినాము తండ్రి. దయతో మమ్మల్ని మన్నించండి. అందుకే మేము చావవలసిన వారే ఉన్నాము స్వామి. కాబట్టి దేవా, మాకు సహాయం చేయండి. ఈ శరీరానుసారమైన నైనా క్రియలు, ఆలోచనలు వాటన్నిటిని దేవా మాలో చంపివేసి మీ ఆత్మ చేత మమ్మల్ని నడిపించండి స్వామి. మీ ఆత్మ సహాయం మాకు ఇవ్వండి అయ్యా. మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. దేవా, ఎంతమంది అయితే ఈ సమయంలో ఇలా అడుగుతున్నారో, ప్రార్థిస్తున్నారో వారందరి జీవితాల్లో మీరు కార్యం చేయండి. మీ ఆత్మ సహాయం వారికి ఇవ్వండి.
మీ ఆత్మ చేత వారందరినీ నడిపించండి స్వామి. స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. అదే రీతిగా నైనా ప్రభా, ప్రతి ఒక్కరికి మరొకసారి మీ ఆత్మ సహాయం అందించమని, కృపను అందించమని, ప్రతి ఒక్కరు కూడా మీ బిడ్డలుగా పిలువబడుటకు, మీ బిడ్డలుగా మార్చబడుటకు సహాయం చేయమని. దేవా, ఈ వాక్యం ఎంతమంది అయితే చూస్తున్నారో, వింటున్నారో, షేర్ చేస్తున్నారో పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి గణపరిచి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.